నమస్తే అండి. చిన్న సైజు బుట్ట అల్లేస్తున్నానండి. కలర్స్ కలర్స్ కాంబినేషన్ అనమాట. కలర్కి నాలుగు లైన్స్ అనమాట. ఐదు కలర్స్ తీసేసుకున్నానండి. ఐదు కలర్లకు ఒక్కొక్క కలర్కి నాలుగు నాలుగు కాబట్టి ట్వంటీ పీసెస్ సరిపోతాయండి. తర్వాత ఇంకా బుట్ట అంతా పై వరకు ఈ ఆరెంజ్ అల్లుదామని పక్కన పెట్టేశానండి. మళ్ళీ అడుగు వేసేదానికి అంత ఇది ఇంతకుముందు బుట్ట అల్లానండి, ఎల్లో కలర్ మిగిలింది, అది అడుగు మొత్తం వేసేద్దామని ఎల్లో కలర్ పెట్టేసుకున్నానండి. ఇవి ఇంకా కలర్స్ కాంబినేషన్ చూసేసుకుంటున్నానండి. ఇటు సైడు ఏ కలరు, అటు సైడ్ ఏ కలరు, మధ్యలో ఏ కలర్ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి కలర్ కాంబినేషన్ పెట్టేసుకుంటున్నానండి. అడిగేసేటప్పుడే మనం కలర్ కాంబినేషన్ చెక్ చేసుకోవాలండి, లేకపోతే కలర్స్ అన్నీ తికమక అయిపోతాయి. అటు సైడ్ బ్లూ పెట్టాం కదండి, ఇటు సైడ్ లాస్ట్ కూడా బ్లూ వచ్చేట్టుగా అటు కలర్ కాంబినేషన్ చూసేసుకొని వైర్లు నిలువు లైన్లు వచ్చేట్టుగా బుట్ట అల్లేస్తున్నానండి. సగానికి అల్లేసాను చూడండి. మధ్యలో గ్రీను, ఆరెంజు, అటు సైడ్ గ్రీను, ఇటు సైడ్ గ్రీను, బ్లూ అట్లా కలర్ కాంబినేషన్ వేసి అల్లేస్తున్నానండి. అడుగు కంప్లీట్ అయిపోయింది. బుట్ట కూడా పైకి అల్లేసానండి. అంత ఆరెంజ్ కలరే వేసేసాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వైర్స్ అన్నీ లోపల పెట్టేసేయాలి. ఈ ఆరెంజ్ కలర్ వైర్ అల్లేసాను కదండి, ఇది ఇది కట్ చేసేసి ఇంకా ఇవన్నీ లోపల పెట్టేశానండి వైర్స్. కాడ అనేది ఈ వైర్ మిగిలిందనమాట. ఆరెంజ్ కలర్ వైరు రెండు కాడలు వేసేసానండి. అది సరిపోయింది వైరు. ఇలాంటి బుట్టలు త్వరగా సేల్ అవుతాయని చెప్పాను కదండి. ఈ బుట్ట అల్లడమే లేట్ అండి, సేల్ అయిపోయిందనమాట. ఆ సేల్ అయిపోయే వీడియో కూడా పెట్టేశాను ఇప్పుడే. ఈ వీడియో అప్లోడ్ చేయకముందే సేల్ అయిపోయింది అనమాట. ఇలాంటి నిలువు లైన్స్ బుట్టలు కలర్ కలర్గా కనపడతాయండి, అందుకే త్వరగా సేల్ అయిపోతాయి. ఈ విధంగా నీట్గా లోపల పెట్టేశానండి. ఇంక ఇప్పుడు కాడలు వేసేస్తున్నాను. కాడలు వేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ బటన్స్ కూడా పెట్టేస్తానండి కింది సైడు అన్ని సైడ్లు. అయిపోయిందండి. చూడండి, అడుగు అంతా ఎల్లో వేసాను కాబట్టి ఎల్లో కలర్ కనపడుతుంది. కిందంతా నిలువు లైన్స్ ఉన్నాయి చూడండి. ఇటు సైడ్ అడుగు అంతా ఎల్లోనే కదండి, అందుకే ఎల్లోనే ఉంది. నిలువు లైన్స్ చూడండి ఇలా కనపడుతున్నాయి లోపల నుంచి చూస్తుంటే. పింక్, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ ఆ విధంగా రెండు కాడలు వేసేసానండి. ఈ వైర్స్ అన్నీ నీట్గా లోపల పెట్టేసి బటన్స్ పెట్టేస్తే బుట్ట కంప్లీట్ అయిపోయినట్లే అండి. తర్వాత ఇంకా పెద్ద సైజు బుట్టలు లేవు కదండి, అది కూడా సేల్ అయిపోయింది. అందుకే ఇంకా పెద్ద సైజు బుట్ట అల్లేసేయాలండి. ఒకసారి అల్లి పెట్టామంటే ఎవరొకరు సేల్ చేసేస్తారనమాట, తీసుకెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ అల్లుతుండొచ్చు అనమాట. ఆ విధంగా చిన్న సైజు అయితే కలర్స్ కలర్స్ అల్లి పెడతాను, ఒక నాలుగైదు కలర్ కాంబినేషన్ చూసుకుంటారని. పెద్దవైతే ఒకటి సేల్ అయిపోయిన తర్వాత ఒకటి అల్లేస్తుంటానండి.
ఇది కష్టమేనండి బుట్టలు అల్లడము. అడుగు అడుగు వేయడము కష్టము, కాడలు వేయడము కష్టమండి. అల్లుకుంటూ పోవడం అంటే ఈజీనే. ఫస్ట్ అడుగు వేసేటప్పుడు వైర్స్ కలర్ కాంబినేషన్ చూసుకోవాలా, సైజు చూసుకోవాలా, వెడల్పు అట్లా చూసేసుకోవాలండి. ఇంకా అల్లడం అంటే ఈజీనే అండి. అడుగేసినామంటే ఇంకా చకచక అడుగు అల్లేసుకొని పోవచ్చు. తర్వాత మళ్ళీ కాడలు వేయడం కొద్దిగా కష్టమండి. కాడలు వేసే దగ్గర కష్టము, అవి చూసుకోవాలా ముందు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుట్టలు అల్లడము యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకొని బుట్టలు అల్లి సేల్ చేసేస్తున్నానండి. నాకెవరు నేర్పిలేదు, నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మళ్ళీ యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా చూసి నేర్చుకుంటారు నా మాదిరిగానే ఇంట్రెస్ట్ ఉంటే అని. చూడండి, ఇక్కడ సేల్ చే తీసుకెళ్తున్నారు బుట్ట అనమాట. నైట్ తీసుకెళ్ళిపోయారనమాట. నిన్న నైట్ అనుకుంటా, నిన్న నైటే అండి, నిన్న నైట్ తీసుకెళ్లారు. టూ ఫిఫ్టీ రూపీస్కి సేల్ అయిపోయింది అనమాట. ఇది వైర్స్ అనేది కాస్ట్ ఒక్కోసారి పెరుగుతూనే పోతూ ఉందండి. కాస్ట్ కానీ బటన్స్ కానీ అవన్నీ ఆ కాస్ట్ వైర్స్ని పట్టించి నేను బుట్ట సేల్ చేస్తూ ఉంటానండి. అది రేటు పెరిగినప్పుడు బుట్ట కాస్ట్ కూడా రేటు పెరుగుతుందనమాట. ఇక్కడ ఉదయాన్నే అనమాట టిఫిన్ పొంగనాలు వేస్తున్నానండి. దోశ పిండి ఉంది కదండి, దోశ వేసాను మొన్న, అందుకు అందుకు ఈరోజు దోశ పిండి ఉంటే పొంగనాలు వేస్తున్నానండి. పొంగనాల్లోకి చట్నీ కూడా రెడీ అయిపోయింది, పప్పుల చట్నీ వేసేసాను. ఇంకో సైడ్ అన్నానికి పెట్టేశానండి, అన్నం కూడా అయింది. మధ్యాహ్నం పిల్లలకి ఇలా క్యారియర్ కావాలి కదండి, అందుకు ఇంకా ఉదయాన్నే హడావిడి హడావిడిగా టిఫిను, మధ్యాహ్నం అన్నము అన్నీ రెడీ చేసేయాలి. తర్వాత నేను పిల్లలు రెడీ అవ్వాలా, పిల్లలతో పాటు నేను రెడీ అవ్వాలండి. వాళ్ళతో పాటు నేను షాప్ దగ్గరికి వెళ్తే మా వారి షాప్లో నేను ఉన్నాను అనుకో, షా వదిలిపెట్టి వస్తాడండి పిల్లలని స్కూల్ దగ్గర ముగ్గురిని అనమాట. ఈ విధంగా అయిపోయిందండి. పిల్లలు టిఫిన్ తినేసి ఇంకా షాప్ దగ్గరికి వచ్చేసారు. నేను కూడా ఇంకా ఇక్కడ అన్నం అవన్నీ ప్రిపేర్ చేసేసి నేను కూడా షాప్ దగ్గరికి వచ్చేసానండి. ఇక్కడ బెండకాయ కర్రీ చేస్తున్నానని చెప్పాను కదండి, అందుకే బెండకాయలు శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇంకా ఇప్పుడు బెండకాయ కర్రీ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నాయండి, వాటిల్లోనే ఇంకా టమాటో ముక్కలు కరివేపాకు అన్నీ యాడ్ చేసేసి కర్రీ చేశాను. ఇంకా ఆడికి లేట్ అయిపోయిందండి, ఇంకా వీడియో తీయలేదు. ఈ పొద్దున్నే అనమాట బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. బట్టలు చూసినానంటే నాకు ఒక టెన్షన్ పెరిగిపోతుంది, ఎప్పుడు ఉతకాలా ఎప్పుడు ఉతకాలా అని. ఇప్పుడు నానబెడుతున్నానండి బట్టలన్నీ. నానబెట్టానంటే మళ్ళీ పది పదకొండు ఆ టైంలో వచ్చేసి ఉతికేసుకో ఉతికేయచ్చండి, అందుకే నానబెట్టుతున్నాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసి అన్ని బట్టలన్నీ ఉతుకుతున్నానండి.
ఉతికేసి నీళ్ళలో జాడిచ్చేసి, కంఫర్ట్ నీళ్ళలో జాడిచ్చేసి ఆరేసానండి. ఇక్కడ ఆరేస్తూ ఉంటే ఇక్కడంతా రెట్టలల్లా పడిందండి. ఏమండి రెట్టలంతా పడింది? ఇంతకుముందు పావురం గూడు పెట్టుకుంది, గూట్లో గుడ్లు ఉన్నాయని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ గుడ్లలోంచి పిల్లలు వచ్చాయన్నమాట రెండు. అందుకు అదంతా గూడి చుట్టూరు పావురం రెట్టలు వేసుకుందండి. అది స్మెల్ వస్తూ ఉంది. చూపిస్తాలేండి, అది కూడా వీడియో తీశాను అనమాట. గూడు వాటిలో పిల్లలు పిల్లలైతే కొద్దిగా భయంకరంగానే కనపడుతున్నాయండి. పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు. ఇక్కడ బట్టలన్నీ ఆరేసానండి. బట్టలు ఆరేసేటప్పుడే చూశానండి, ఇక్కడ రెట్టాలు వేసింది పావురం అన్నమాట గుట్లో నుంచి. ఇది ఇక్కడే అండి చూడండి, పావురం గూడు పెట్టుకుంది ఆ గుట్లో బయట సైడ్ అన్నమాట. ఇది ఇక్కడ రెట్టలన్నీ వేసేసింది చూడండి, స్మెల్ కూడా వస్తూ ఉంది. అందుకు గోడెక్కి పైన సెల్లు పెట్టి చూ వీడియో తీస్తూ ఉన్నానండి. చూడండి పిల్లలు రెండు భయంకరంగా ఉన్నాయండి, నల్లగా. చూడండి రెట్టలల్లో ఎట్టేసుకుంది, గూడు చుట్టూరు రెట్టలు వేసేసుకుంది, స్మెల్ వస్తూ ఉందండి. ఇక్కడ చూడండి పిల్లలు రెండు ఉన్నాయండి, రెండు గుడ్లే పెట్టుకుంది. రెండు గుడ్లలోంచి రెండు పిల్లలు వచ్చేసాయి అనమాట. చూడండి గూడు చుట్టూరు రెట్టలు వేసుకుంది. ఏమన్నా వేరే పక్షి వేరే.